Hi, welcome back to Anu's Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ సుమారు యాభై ఏళ్ల నాటి చందమామ కథ, పరువు తీసిన పాయసం. అనగా అనగా ఒక గ్రామంలో చలమయ్య అనే పెద్ద కామందు ఉండేవాడు. అతనికి స్వార్జితం పిత్రార్జితం బోలెడుండేది. కానీ అతను పరమ లోభి. అయితే ఈ సంగతి ఊరి వారికి తెలియదు. అతను చాలా గొప్పవాడని, తన పంక్తిని ఎవరన్నా లేందే భోజనం కూడా చేయడని అంతా చెప్పుకునేవారు. ఎందుచేతంటే ప్రతిరోజు మధ్యాహ్నం వేళ తాను భోజనం చేయబోయే ముందు చలమయ్య వీధి వాకిట నిలబడి నలుగురూ వినేలాగా, నా వెంట భోజనం చేయడానికి అభ్యాగతి ఎవరూ లేరే అనేవాడు. కాని వీధి వెంట ఎవడైనా సాధువు లాంటి వాడు రావడం కంటబడితే చలమయ్య చటుక్కున లోపలికి వెళ్లి తలుపు బిగించుకునేవాడు. ఒకనాడు రాముడనే పేదవాడు తన భార్యతో సహా బతుకు తెరువు కోసం ఆ గ్రామం వచ్చాడు. ఊళ్ళో విచారిస్తే చలమయ్య గొప్ప ఉదారుడని, సంపన్నుడని, అతని వద్ద పని దొరకవచ్చని రాముడికి తెలిసింది. రాముడు చలమయ్య ఇంటికి వెళ్ళి తనకు తన భార్యకు పని చూపిస్తే చలమయ్య ఇచ్చే జీతంతో పొట్టపోసుకుంటూ బతికున్నంతకాలం చాకరీ చేస్తామని చెప్పాడు. ఆ సమయంలో చలమయ్య చుట్టూరా నలుగురు పెద్ద మనుషులు కూర్చుని ఉన్నారు. వారి ముందు తన పరువు పోతుందని చలమయ్య రాముణ్ణి వాడి పెళ్ళాన్ని పనిలో ఉంచుకోవడానికి ఒప్పుకున్నాడు. కాని జీతం ఇంత అని అనలేదు. చలమయ్య ఇంటి వెనక ఒక పడిపోయిన కొట్టం ఉంది. అందులో రాముడు వాడి పెళ్ళాం ఉంటూ వచ్చారు. రాముడు ఇంటి పని పై పని చేసేవాడు. వాడి పెళ్ళాం పాచి పని అంతా చేసేది. ఇద్దరి చేత వెట్టి చాకరీ చేయించుకుంటూ చలమయ్య వాళ్లకు చాలా తక్కువ జీతం ఇచ్చేవాడు. ఆ జీతం రాముడికి వాడి పెళ్ళానికి తిండి తినడానికి కూడా చాలేది కాదు. అందుచేత వాళ్ళు రోజు నూకల గంజి వండుకుని అందులో ఇంత ఉప్పు వేసుకుని రెండు పచ్చిమిరపకాయలు నంజుకుని కడుపు నింపుకునేవారు. చలమయ్య గారింట ఏనాడూ వంటకాలు మిగిలేవి కావు. చలమయ్య భార్య ఒక్క నలుసు మిగలకుండా బొటాబొటిగా చేసేది. ఈ వెట్టి చాకిరి ఇంకెక్కడ చేసినా కడుపుకింత తిండి అయినా దొరుకుతుంది, ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అనేది రాముడి పెళ్ళాం. రాముడికి కూడా చలమయ్య ఇల్లు విడిచిపెట్టాలనే ఉంది. కానీ ఏదో విధంగా చలమయ్యకు తగిన విధంగా బుద్ధి చెప్పి మరీ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని వాడి ఉద్దేశం. ప్రస్తుతానికి వాడు చలమయ్య మీది కోపాన్ని వెటకారం రూపంలో బయటపెడుతున్నాడు. వాడు తిండి తినడానికి కూర్చున్నప్పుడల్లా, ఏమే పాయసం వండడం పూర్తయిందా, వేగిరం తీసుకురా, చక్కెర కాస్త జాస్తి వెయ్యి, వచ్చేటప్పుడు రెండు పచ్చ అరటిపళ్ళు పట్టుకురా అని భార్యను కేక వేసేవాడు. వాడి భార్య గంజిలో మరో చిటికెడు ఉప్పు వేసి రెండు పచ్చిమిరపకాయలతో సహా తెచ్చి వాడి ముందు పెట్టేది.
రోజూ రాముడు తన పెళ్ళాన్ని పాయసము పచ్చారటి పళ్ళు తీసుకురమ్మని గట్టిగా కేక వేయడం చలమయ్య భార్య చెవిన పడింది. ఆవిడకు పాయసం చాలా ఇష్టం. కాపురానికి వచ్చి ఆమె పాయసాన్ని వాసన చూసైనా ఎరగదు. పచ్చ అరటిపళ్ల మాట చెప్పనే అక్కర్లేదు. రాముడి కేకలు విన్నప్పుడల్లా ఆమెకు నోరూరేది. పట్టలేక ఆమె రాముడి పాయసం సంగతి తన భర్తకి చెప్పింది. చలమయ్యకు చాలా ఆశ్చర్యం వేసింది. తాను ఇచ్చే కొద్ది జీతంతో కూలి దంపతులు పాయసాలు అరటిపళ్ళు ఎలా అరగిస్తున్నారో అతనికి అర్థం కాలేదు. రాముణ్ణి అడిగి తెలుసుకోవాలనుకున్నాడు. మర్నాడు రాముడు పనిలోకి రాగానే చలమయ్య వాడితో అది ఇది మాట్లాడి, ఏరా మీకేమీ లోటు లేదు కదా అని అడిగాడు. మా బతుకులు లోటు లేకుండా ఎలాగుంటాయి బాబయ్య అన్నాడు రాముడు. అదేమిట్రా రోజూ పాయసము పళ్ళు తింటూ బీదర్పులరుస్తావేంటి? ఆ సంగతి నాకు తెలియదనుకున్నావా అన్నాడు చలమయ్య. అదా బాబయ్య, మా బోటి వాళ్లకు అందుబాటులో ఉండేవి అవే కదా. మేం తాగే పాయసం నా భార్య బాగా చేస్తుంది కూడా అన్నాడు రాముడు. పాయసం చాలా తక్కువ ఖర్చులో అయ్యే వంటకమే అన్నమాట అనుకున్నాడు చలమయ్య. తర్వాత కొద్ది రోజులకు చలమయ్య కుమార్తె పెళ్లి చూపులకు పొరుగురి కామందు, అతని కొడుకు, ముఖ్యులైన బంధుమిత్రులు ఓ పది మంది దాకా వచ్చారు. వారందరినీ చూసేసరికి చలమయ్య గుండె గుభేలుమన్నది. వీరందరికీ విందు భోజనం పెట్టక తప్పదు. ప్రయత్నిస్తే ఏ ఖర్చైనా తప్పుతుంది కానీ ఈ ఖర్చు తప్పదు. ఇంతలో చలమయ్యకు ఒక ఆలోచన వచ్చింది. అతను రాముణ్ణి పిలిచి, ఒరే రాముడు, వెంటనే బజారుకు వెళ్ళి పాయసానికి కావలసిన సామాన్లు కొని నువ్వు రోజూ తింటావే పచ్చారటి పళ్ళు, అవి కొనుక్కొనిరా. ఆ పాయసం నీ భార్య చేతనే వండించు. ఖర్చు మాత్రం సాధ్యమైనంత తక్కువలో పోనీ అన్నాడు. చలమయ్యకు బుద్ధి చెప్పే అవకాశం రాముడికి దొరికింది. వాడు బజారు నుండి కొద్ది చిల్లర సామాన్లు తెచ్చి తన భార్యకు రహస్యంగా చెప్పి అతిథులకు వంట చేయమని పంపాడు. అతిథులు పెళ్లి చూపులు ఇతర లాంఛనాలు పూర్తి చేసి భోజనానికి కూర్చున్నారు. చలమయ్య భార్య వడ్డనకు రావడానికి సిగ్గుపడి ఆ పని కూడా రాముడి పెళ్ళాన్నే చేయమంది. అందరికీ ముందు పాయసం వడ్డించు అని చలమయ్య రాముడి పెళ్ళాన్ని ఆజ్ఞాపించాడు. రాముడి పెళ్ళాం నూకల గంజి పాత్ర తీసుకుని ఒక్కొక్కరి విస్తరిలోనూ గంజి, ఉప్పు, పచ్చిమిరపకాయలు వడ్డించసాగింది. తన విస్తట్లో పడిన పదార్థాలు చూడగానే పెళ్లి కొడుకు తండ్రి పరంధామయ్య ముఖం కందగడ్డలా అయిపోయింది. వడ్డన ఇంకా తన దాకా రాకమునుపే అతిథుల వాలకంలో మార్పు గమనించిన చలమయ్య, ఏమిటి బావగారు ఆలోచిస్తున్నారు? అది పాయసంలేండి, మీకోసం ఇవాళ ప్రత్యేకంగా చేయించాను. చల్లారక ముందే భోంచేయండి, చల్లారితే బాగుండదు అన్నాడు.
పరంధామయ్య ఆగ్రహంతో విస్తరి ముందు నుండి లేచి, భలేవాడివేనయ్యా, మమ్మల్ని ఇంతగా అవమానిస్తావా? నీతో సంబంధం చేసుకుంటే మా పరువు గంగపాలే. నూకల గంజి పోసి పాయసమంటావా? మాకు పాయసం ముఖమే తెలియదా అంటూ తన వారినందరినీ అక్కడి నుండి లేవగొట్టి వేగంగా వెంట తీసుకుపోయాడు. ఈ సంగతి క్షణాల మీద ఊరంతా పొక్కిపోయింది. చలమయ్యకు రాముడి మీద, వాడి పెళ్ళాం మీద భరించరాని ఆగ్రహం వచ్చింది. అతడు రాముడి మీద విరుచుకుపడి, త్రాష్టుడా, నీ పెళ్ళాం చేత పాయసం చేయిస్తానని చెప్పి నూకల గంజి పోయించి నలుగురిలోని నా పరువు తీసావు గదరా అంటూ అరవసాగాడు. వాకిట పోగైన నలుగురు సంగతి వివరంగా గ్రహించారు. రాముడు మాత్రం తాపీగా, గతిలేని వాడికి గంజే పాయసమని మీకు తెలియదా సామి? మీరిచ్చే జీతం డబ్బులతో మాకు నూకల గంజికి మించిన పాయసం ఎలా వస్తుంది? మేము రోజూ తాగే పాయసమే కదా మీరు చేయమన్నది, మధ్య మా తప్పేముంది అన్నాడు. చలమయ్యకు తల తీసేసినట్టయింది. మరేమీ మాట్లాడలేకపోయాడు. అతనికి తగిన శాస్తి చేసినందుకు రాముణ్ణి ఊళ్ళో వాళ్ళంతా మెచ్చుకున్నారు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.